Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి మీకు నేను ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు ఈజీగా కొనుక్కోవచ్చండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. అలానే నేను వేసుకునే ఈ డ్రెస్ వచ్చేసి ఇది కూడా ఫ్లిప్కార్ట్ నుండి పర్చేస్ చేశానండి. చాలా బాగుంటుంది, మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. చాలా బాగుంది శారీ చూడండి, మంచి బ్లూ కలర్లో ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో బాగుందండి. అసలు ఈ ప్రైస్ చూడండి, ఇలాంటి క్వాలిటీకి చాలా తక్కువ ప్రైస్ అయితే ఉందండి. మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీనిపైన ఇలా ప్రింట్ ఇచ్చారు, మంచి జరీతోనే బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. శారీ అంతా కూడా చూడండి సింగిల్ లేయర్లో ఇలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది శారీ. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. సో ఇంత తక్కువ ప్రైస్కే మనకి ఇలా శారీ ఇచ్చి అలానే మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు. సో మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు అండి. చూడండి కంప్లీట్ బ్రొకేట్ తోనైతే వస్తుంది బ్లౌజ్ పీస్ వచ్చేసి. శారీ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. సో మీకు కనుక నచ్చితే వెంటనే కొనుక్కోండి. చాలా చాలా బాగుంది శారీ అయితే, అస్సలు మిస్ అవ్వకండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక క్రేప్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మంచి పర్పుల్ అండ్ ఇంకా లైట్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది శారీ. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి శారీ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. సో డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. సో కింద కూడా మనకి ఇలా సేమ్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ తోనైతే ఇచ్చారండి. మంచి కాంట్రాస్ట్ లో వస్తుంది, సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో శారీ అంతా కూడా చూడండి ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటు కూడా చాలా బాగుందండి. మంచి డిజైన్ అయితే ఇచ్చారు పళ్ళు పాటుకు అంతా కూడా చూస్తున్నారు కదా. సో ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో అయితే ఉంది.
సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగుంది శారీ చూడండి. పైన మనకి ఇలా మంచి లైట్ గ్రీన్ అండ్ ఇంకా గ్రే కలర్ కాంబినేషన్తో వస్తుంది. కింద అంతా కూడా ఇలా మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారండి. శారీ చాలా బాగుంది ఇది. సో ఈ క్వాలిటీ అయితే ఎంత బాగుందో అసలు. డైలీ sarees కట్టుకునే వారైతే మీరు హ్యాపీగా పర్చేసుకోవచ్చు అండి ఫ్లిప్కార్ట్ నుండి. బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో చాలా చాలా బాగున్నాయి sarees అయితే. సో పైన బార్డర్ వచ్చేసి ఇలా మనకి మంచి జరీతోని బార్డర్ ఇచ్చారు. కింద వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో శారీ. సో దీనిపైన మనకి ఇలా జరీ లైన్స్ వచ్చాయి ఇక్కడ చూడండి. కంప్లీట్ శారీ అంతా కూడా జరీ లైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి జరీ లైన్స్తో వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను మీకు. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. బాగుంది పళ్ళు పాటులో వచ్చిన డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఓవరాల్గా శారీ అంతా కూడా బాగుందండి. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేసుకోవచ్చు. చాలా మంచి కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అలానే క్లాత్ కూడా చూడండి అసలు ఎంత బాగుందంటే. సో ఇలాంటి ప్రైస్కి ఇంత మంచి బెస్ట్ క్వాలిటీ శారీ అయితే వస్తుంది. మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు అండి. శారీ చూడండి ఇలా ఉంటుంది. సో పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారు. కింద కూడా సేమ్ మనకి పైన ఎలా వచ్చిందో అలానే బార్డర్ అయితే వస్తుందండి. చూడండి శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది. సో నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు. దీన్ని టూ లేయర్స్లో చూపిస్తానండి, డిజైన్ తెలుస్తుంది మీకు. చూసారు కదా ఇలా వస్తుంది మనకి పళ్ళు పాటు అంతా కూడా. సో ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేసుకోవచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను నేను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. మంచి గ్రే కలర్లో అయితే ఉంటుంది. సో ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మంచి గ్రే కలర్ పైన మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారండి. చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఇలా వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉందండి. మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. డైలీ వేర్కి చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. నెక్స్ట్ దీనికి పళ్ళు పట్టు అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. జస్ట్ ఇలా లైన్ లాగా ఇచ్చారు అంతే పళ్ళు పట్టు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి గ్రే కలర్ లో ఇచ్చారండి. సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్ గా శారీ అంతా కూడా బాగుంది. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చండి.
సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. చాలా బాగుంది శారీ, చూస్తున్నారు కదా. మంచి క్రీమ్ కలర్ పైన మనకి ఇలా బ్లాక్ అండ్ ఇంకా మెరూన్ కలర్ కాంబినేషన్ తోని డిజైన్ అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో శారీ చూడండి, శారీ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. చాలా బాగుంది కదా, అసలు చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. సో మీరైతే కంపల్సరీ కొనుక్కోవచ్చండి ఇది, ఎందుకంటే డైలీ వేర్కి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ అయితే. సో ఇలా అయితే వస్తుంది మనకి. దీనికి పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఇలా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా పళ్ళు పాటులో. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారండి. ఇలా క్రీమ్ అండ్ ఇంకా బ్లాక్ ఇంకా మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ తోని ఇలా వస్తుంది డిజైన్. సో ఇది టూ లేయర్స్ లో చూపిస్తానండి. ఇలా ఉంది మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో ఓవరాల్ గా శారీ అయితే చాలా చాలా బాగుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ లో అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. చూడండి శారీ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. చాలా తక్కువ ప్రైస్ లోనే మనకి మంచి క్వాలిటీతో అయితే ఉంది. చూడండి ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా. ఇదంతా కూడా మనకి మంచి ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. చూడండి పైన వచ్చేసి బార్డర్ మనకి ఇలా వస్తుంది. చూసారు కదా, పైన బార్డర్ ఇలా వస్తుంది. కింద కూడా సేమ్ మనకి పైన ఎలా అయితే వచ్చిందో అలానే బార్డర్ అనేది అయితే వస్తుందండి. సో చాలా లైట్ కలర్ లో బాగుంది శారీ అంతా కూడా. దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. చూసారు కదా, డిజైన్ అంతా కూడా చాలా బాగుంది బ్లౌజ్ పీస్ అంతా కూడా. సో ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా బాగుందండి. డైలీ వేర్కి మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. సో చూసారు కదా అండి, ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు ఈజీగా కొనుక్కోవచ్చు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.